11వ జాతీయ మహాసభలు ఢిల్లీలో జరగబోతున్నాయి. ఆ ఢిల్లీలో జరగబోయే సభను కార్మికులు, కర్షకులు, ఇతర అన్ని రంగాల వారు కూడా పాల్గొని విజయవంతం చేయాలని మా సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ ద్వారా కోరుతున్నాం. అలాగనే రాష్ట్ర ప్రభుత్వం ఆర్భాటంగా చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేరాలి. అటు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా మరి అనేక గ్రామాలల్లో గిరిజనులు, గిరిజన తల్లులు పోడు వ్యవసాయం చేసుకుంటున్నారు. ఆ పోడు వ్యవసాయానికి కూడా పట్టాలు లేవు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి రాసి ప్రజల్ని ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మరి రైతులకు అనుకూలంగా ఉన్నటువంటి చట్టాలే తీసుకురావాలి కానీ ప్రజలకు వ్యతిరేకమైనటువంటి చట్టాలను తీసుకొచ్చి ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. మరి ఆ రైతులకు నల్ల చట్టాలను తీసుకొచ్చి రైతులను మోసం చేసే చట్టాలను వెనుకకు తీసుకోవాలి. నాలుగు లేబర్ కోడ్లను కూడా, కార్మికులను మోసం చేసే చట్టాలు, లేబర్ కోడ్లను కూడా వెనుకకు తీసుకోవాలి. మరి అలాగనే మా సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ ద్వారా ఒకవేళ తీసుకోకపోతే పెద్ద ఉద్యమాలు చేస్తామని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. కార్మికులు, కర్షకులు అందరూ మరి దుకాణ సరుకులు ఆకాశాన వంటుకుంటున్న ప్రభుత్వం చోద్యం చూసి చూడనట్టు చూస్తుంది. మరి వెంటనే ఆ కార్మికులకు మరి ఆ దుకాణ సరుకులకు అనుగుణంగా వేతనాలు పెంచాలి. అదేవిధంగా కాంట్రాక్టర్ అవుట్ సోర్సింగ్ కార్మికులను కూడా ప్రభుత్వ స్కీములలో తీసుకోవాలి. ప్రభుత్వ అధికారికంగా ప్రకటించి వారికి కూడా జీతాలు పెంచాలి. వారికి కూడా మరి బకాయిలను కూడా, ఉన్నటువంటి జీతాలను కూడా వెంటనే చెల్లించి వాళ్ళను చాలా ఇబ్బంది, అనేక నిబంధనలు పెట్టడం సరైనది కాదు. ఆ నిబంధనలను మానుకొని ఆ కార్మికులను అందరినీ కూడా కాంట్రాక్టర్ అవుట్ సోర్సింగ్ను ఎత్తివేసి ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించి వాళ్ళకు జీతాలు పెంచి, వేతనాలు పెంచి వాళ్ళకు కూడా ప్రభుత్వ స్కీములలో చేర్చించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.